Hello నమస్తే, నేను journalist ynr. తెలంగాణలో హెచ్ఎండిఏ అధికారి కేసులో సీనియర్ ఐఏఎస్ల పాత్ర బయటకు వస్తోంది. తెలంగాణలో గడిచిన 10 ఏళ్లుగా కీలకమైన స్థానాల్లో ఉన్న పలువురు ఐఏఎస్ల అవినీతి వ్యవహారం బయటకు వస్తోంది. తెలంగాణ ప్రభుత్వం గడిచిన 10 ఏళ్ల కాలంలో ఈ ముగ్గురు ఐఏఎస్లకు రకరకాల కీలకమైన బాధ్యతలు ఇచ్చింది. అటువంటి కీలకమైన బాధ్యతల్లో ఉన్న సమయంలో వందల కోట్లు వెనకేశారు లాంటి ఆరోపణలు చాలా సందర్భాల్లో విన్నాం. అవి ఆరోపణలు కాదు, నిజం అనే దానికి సంబంధించిన ఆధారాలను ప్రస్తుతం ఏసీబీ సేకరిస్తోంది. రాజకీయ పార్టీలు, నాయకులు విమర్శలు, ప్రతి విమర్శలు ఎలా ఉన్నా తెలంగాణ రాష్ట్రంలో గడిచిన 10 ఏళ్లలో ఐఏఎస్ అధికారుల అవినీతి విశృంఖలంగా సాగింది అనేది అందరూ ఒప్పుకునే వాస్తవం. ప్రధానంగా అప్పటి చీఫ్ సెక్రటరీగా పనిచేసిన somesh kumar కావచ్చు, అరవింద్ కుమార్ కావచ్చు, రజత్ కుమార్ కావచ్చు, వీళ్ళ ముగ్గురుకు సంబంధించిన అంశంపైన ప్రస్తుతం రకరకాల వార్తా కథనాలు వస్తున్నాయి. వాళ్ళ ఆస్తులకు సంబంధించిన అంశంపైన బాలకృష్ణ ఇచ్చిన కన్ఫెషన్ స్టేట్మెంట్లో కొన్ని సంచలన విషయాలు వెలుగు చూస్తున్నాయి. ఐఏఎస్ అధికారులుగా వీళ్ళు పనిచేస్తున్న సమయంలో ప్రధానంగా somesh kumar చీఫ్ సెక్రటరీగా పనిచేస్తున్న కాలంలో కావచ్చు, దానికంటే ముందు ఆయన పలు శాఖలు నిర్వహించిన సందర్భంగా కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం తెచ్చిపెట్టే రెవెన్యూ, కమర్షియల్ ట్యాక్స్, ఎక్సైజ్ లాంటి శాఖలన్నింటినీ తన గుప్పెట్లో పెట్టుకుని తన కనుసైగలతో ఆ శాఖల్ని శాసించారు ఆయన. ఏ స్థాయిలో అంటే ముఖ్యమంత్రి మినహా ఇంకెవరి మాట ఆయన వినే పరిస్థితి ఉండేది కాదు. ప్రభుత్వంలోని సీనియర్ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ, ఇంకా మంత్రులకే కనీసం ఆయనకు ఫోన్ చేసి ఒక పని చెప్పలేని పరిస్థితి, ఫోన్ చేసి ఆయనతో తమ సమస్యల్ని డిస్కస్ చేయలేని పరిస్థితి, ఆ స్థాయిలో అధికారాన్ని చెలాయించారు అప్పటి చీఫ్ సెక్రటరీ. అంతకుముందు చాలామంది చీఫ్ సెక్రటరీలుగా పనిచేసినప్పటికీ somesh kumar స్థాయిలో ప్రభుత్వంలో చలాయించిన వాళ్ళు, ప్రభుత్వంలో పనులు పరపతి నెగ్గించుకున్న వాళ్ళు ఇంకెవరు లేరు. అంతేకాదు, ఇతర డిపార్ట్మెంట్లో కూడా తనకి అనుకూలంగా ఉండే వాళ్ళను జిల్లా కలెక్టర్లుగా, వివిధ డిపార్ట్మెంట్లలో ముఖ్యమైన అధికారులుగా ఆయన నియమించుకొని ఒక సొంత ప్రభుత్వాన్ని నడిపారు లాంటి ఇంప్రెషన్ ఉంది. ఈ ఇంప్రెషన్ బయటికి కనపడకపోయినప్పటికీ ఐఏఎస్ సర్కిల్స్లో చాలా పెద్ద చర్చకు దారితీసింది. ఇతర ప్రాంతాలకు సంబంధించిన వాళ్లకు, ఓ పర్టిక్యులర్ మాఫియాకు సంబంధించి, ఓ పర్టిక్యులర్ గ్రూపుకు సంబంధించిన వాళ్ళకు మాత్రమే కీలకమైన పోస్టింగ్లు వస్తున్నాయి అంటూ తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన, తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఐఏఎస్ అధికారులు ఆందోళన పడిన సందర్భాలు ఎన్నో. ఇక్కడ వారికి కీలకమైన పోస్టింగులు రాకుండా అడ్డుకుంటున్నారు, ఇక్కడ వారికి కీలకమైన పోస్టింగ్లు ఇవ్వకుండా పలానా ఐఏఎస్ అధికారి అడ్డుకుంటున్నారు అంటూ ఇంటర్నల్గా ఐఏఎస్ సర్కిల్స్లో చాలా వార్తలు వస్తూ ఉండేవి. చాలా సందర్భాల్లో కొంతమంది ఐఏఎస్ అధికారులు ఆఫ్ the record మాట్లాడుతూ ఉండేవాళ్ళు.
Rajat Kumar గడిచిన ఎన్నికల సందర్భంగా 2018 అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఇక్కడ ఎన్నికల అధికారిగా ఉన్నారు. ఆయన నేతృత్వంలోనే ఎన్నికలు జరిగాయి. ఎన్నికలు పూర్తయిన తర్వాత రాష్ట్రంలో చాలామంది ఓట్లు మిస్ అయ్యాయి, క్షమించండి అంటూ ఒక క్షమాపణతో సరిపెట్టారు ఆయన. అప్పుడే ఆయన పైన చాలా పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. అప్పుడు అధికార పార్టీ కోసం ఆయన ఇక్కడ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారు లాంటి ఆరోపణలు వచ్చాయి. ఆ తర్వాత అనూహ్యంగా ఆయన ఇరిగేషన్ సెక్రటరీ అయ్యారు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కీలకమైన అధికారిగా మారిపోయారు. తెలంగాణ ప్రభుత్వం అత్యధికంగా ఖర్చు పెట్టి ప్రతిష్టాత్మక ప్రాజెక్టులు నిర్మించిన ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఆయన ఒక కీలకమైన అధికారిగా మారిపోయారు. అలాగే aravind kumar కూడా పరిశ్రమల శాఖలో, మున్సిపల్ శాఖలో కీలకంగా వ్యవహరిస్తూ వచ్చారు. ప్రధానంగా హైదరాబాద్ చుట్టుపక్కల అనుమతులు, పర్మిషన్లు వీటికి సంబంధించి ఆయన చెప్పకుండా, ఆయనకు తెలియకుండా చీమ చిటుకుమనేది కాదు. సో రాష్ట్రంలో ప్రజాప్రతినిధుల ప్రమేయం కంటే ఈ ముగ్గురు నలుగురు ఐఏఎస్ అధికారుల ప్రమేయం చాలా ఎక్కువగా నడిచింది. రాష్ట్రాన్ని వాళ్లే పాలిస్తున్నారు లాంటి ఇంప్రెషన్ కనపడింది. ప్రజాప్రతినిధులకు సంబంధించిన వాళ్ళు ఇచ్చిన సమస్యలపైన గ్రీవెన్స్ కూడా అడ్రస్ చేసే పరిస్థితిలో లేకుండా వెళ్ళిపోయారు వాళ్ళు. నేరుగా ముఖ్యమంత్రి మాకు తెలుసు అంటూ పెత్తనం చెలాయించారు. చాలా పెద్ద ఎత్తున కూడబెట్టారు లాంటి ఆరోపణలు గతంలో విన్నాం. ఆ ఆరోపణలు నిజమనే భావనను బాలకృష్ణ ఇచ్చిన కన్ఫెషన్ స్టేట్మెంట్ని చూస్తే మనకు అర్థమవుతోంది. ఈ ముగ్గురు కుమార్, aravind kumar, rajath kumar, somesh kumar, మరొక ఆయన ఉన్నారు అయోమయం కుమార్ అని ఓ జూనియర్ ఐఏఎస్ అధికారి. ఆయన కూడా హైదరాబాద్ చుట్టుపక్కల కలెక్టర్గా పనిచేస్తూ రోజులో సగభాగం సెటిల్మెంట్లకు, రియల్ ఎస్టేట్ వ్యాపారులతో సమావేశాలకు, చర్చలకే గడిపేస్తూ ఉండేవాళ్ళు. వీకెండ్స్లో పార్టీలకే పరిమితం అయ్యేవాళ్ళు. ఆయన ఇంతకుముందు కూడా వేరే జిల్లాలో కలెక్టర్గా పనిచేశారు. ఆ తర్వాత హైదరాబాద్ చుట్టుపక్కల జిల్లాలకు కలెక్టర్గా పనిచేస్తున్న సందర్భంలో కూడా ఈ జూనియర్ కుమార్, అయోమయం కుమార్ పైన కూడా చాలా పెద్ద ఎత్తున ఆరోపణలు ఉన్నాయి. సో ఇక్కడ రాజకీయ పార్టీలు గత ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం తవ్వుతోంది, ఆ ప్రభుత్వం పైన వెంజెన్స్, ఇటువంటివి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. బ్యూరోక్రసీలో ఇటువంటి తప్పులను ఎట్టి పరిస్థితుల్లోనూ సహించడానికి వీల్లేదు. ఓ ఐఏఎస్ అధికారి కంటే దిగువ స్థాయి ఉన్న ఒక అధికారి 1000 కోట్ల రూపాయలు సంపాదించాడు అంటే ఏ స్థాయిలో అవినీతి ఉందో ఒకసారి అర్థం చేసుకోండి. ఓ సామాన్యుడికి, ఓ వృద్ధుడికి 1000 రూపాయలు, 2000 పెన్షన్లు ఇచ్చామంటూ గొప్పగా చెప్పుకుంటూ ఉంటాయి ప్రభుత్వాలు. వాళ్ళ పెన్షన్ల కోసం 1000 కోట్లు, 2000 కోట్లు ఖర్చు పెట్టామంటూ చాలా గొప్పగా చెప్తూ ఉంటాయి. ఆ గొప్పగా చెప్పడానికి మళ్ళీ వందల కోట్లు ఖర్చు పెడుతూ ఉంటాయి ప్రచారానికి. కానీ ఒక్క అధికారి ఇప్పటివరకు దొరికిన లెక్కల ప్రకారం 1000 కోట్ల రూపాయలు అక్రమాస్తులు కూడబెట్టాడు అంటే వ్యవస్థ నిద్రపోతోంది, మొద్దు నిద్రపోతోంది, చూసి చూడనట్లు వ్యవహరిస్తోంది, వాటాలు తీసుకుంటోంది అనే విషయం అర్థమవుతోంది. సో కాబట్టి ఇటువంటి ఐఏఎస్ల పైన సర్జికల్ స్ట్రైక్స్ జరగాలి. వాళ్ళ అవినీతి మొత్తాన్ని బయటికి తీయాలి. అవుట్ ఆఫ్ the box వెళ్ళైనా సరే వాళ్ళ అవినీతి సామ్రాజ్యాన్ని కూల్చాలి. వాళ్ళ అవినీతిని ప్రజల ముందు ఉంచాలి. ప్రజల ముందు వాళ్ళు తలెత్తుకోలేని ఒక పరిస్థితిని కల్పించాలి. ప్రజలంతా వాళ్ళని చీకొట్టే తరహా వాతావరణం తీసుకురావాలి.
రాజకీయ నాయకులు అవినీతి పరులు అంటూ సమాజంలో ఒక ఇంప్రెషన్ ఉంటుంది, కానీ వాళ్లకు 10-15 రెట్లు ఎక్కువ అవినీతి చేస్తూ గొప్ప వాళ్ళుగా సమాజంలో చలామణి అవుతున్న ఇటువంటి ఐఏఎస్ అధికారుల ఆస్తులపైన, అవినీతిపైన Surgical Strikes చేయాల్సిందే. ప్రస్తుతం రేవంత్ రెడ్డి సర్కారు ఆ ప్రయత్నం చేస్తోంది, దాన్ని ఖచ్చితంగా అభినందించాల్సిందే. అటువంటి Surgical Strikes కొనసాగాలని కోరుకోవాల్సిందే. అయితే సర్జికల్ స్ట్రైక్ చేసే క్రమంలో వేరే ఉద్దేశాలతో కాకుండా అవినీతిని బయటికి తీసుకురావడం అనే ఒక్క ఉద్దేశంతో మాత్రమే ఉండాలి. ఇంకెవరినో ఇరికించడం కోసం, మనకి రాజకీయ ప్రత్యర్థులైన వాళ్ళ పేర్లు చెప్పించడం కోసం, వాళ్ళ పేర్లు చెప్తే వీళ్ళని వదిలేస్తాం లాంటి ప్రయత్నాలు చేయకుండా వ్యవస్థను బాగు చేసే ప్రయత్నంగా దీన్ని చూడాల్సిన అవసరం ఉంటుంది. ప్రధానంగా బ్యూరోక్రసీలో ఉన్న ఈ అవినీతిని పూర్తిగా నిర్మూలించాల్సిన అవసరం ఉంది. అటువంటి ప్రయత్నం తెలంగాణ ప్రభుత్వం వైపు నుంచి జరగాలని కోరుకుందాం. ఇలాంటి ఐఏఎస్లు మరోసారి ఎక్కడైనా అవినీతికి పాల్పడాలంటే మిగతా వాళ్ళు కూడా భయపడే తరహా పరిస్థితిని వీళ్ళకి కల్పించాల్సిన అవసరం ఖచ్చితంగా కనపడుతోంది.